ఈరోజు నిన్న మీరు గమనిస్తే నేషనల్ హైవేలో ఒక ఎమ్మెల్యే, మాచర్ల ఎమ్మెల్యే వచ్చి మరి ఏదో ఏడుంది పెయిడ్ ఆర్టిస్టులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారు. ఈ ఇరవై తొమ్మిది గ్రామాలు కదండి, రాజధాని ఏమన్నా ఇరవై తొమ్మిది గ్రామాల సమస్య? ఇరవై గ్రామాల ఇరవై తొమ్మిది గ్రామాల సమస్య కాదు రాజధాని, ఆంధ్రుల సమస్య. ఒక పాలకుడు ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాజధాని ఇక్కడ ఉంటుందని అన్ని కమిటీలను ఒప్పించి అన్ని సామాజిక వర్గాలతో రాజధాని ఏర్పాటు చేసిన తర్వాత రాజధానిని మారుస్తుంటే ఎవరికైనా అధికారం ఉంటుంది. ఏ గ్రామం నుంచైనా ఏ మారుమూల ప్రాంతం నుంచైనా రాజధాని కోసం పోరాటం చేసే హక్కు ఆంధ్ర గడ్డ మీద తెలుగు బిడ్డగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇదే ఒక ఇరవై తొమ్మిది గ్రామాల సమస్య కాదు, మాది ఇరవై తొమ్మిది గ్రామాలు కాదు, మేము పొరుగునే ఉన్న పెదకూరపాడు మండలం నుంచి వచ్చాం. మా సమస్య కూడా, మా రైతు బిడ్డలం, మేము రైతుగా ఏదో పని చేసుకుంటా గుంటూరులో బతుకుతున్నాం. మరి మా సమస్య కాదా? ఈరోజు రాజధాని ఎక్కడైనా అనౌన్స్మెంట్ చేసి మా పిల్లల భవిష్యత్తు, మా భావితరాల భవిష్యత్తు అండి ఇది. మీరెవరు ఇష్టం వచ్చినట్టు పెయిడ్ ఆర్టిస్టులని రకరకాలుగా ఈ రాజధానిని మార్పు చేయడానికి మీరెవరు? ఈ రోజు మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి విశాఖపట్నం రాజధాని అన్నారు, రేపొద్దున ఇంకొకళ్ళు వస్తారు, వాళ్ళు అక్కడి నుంచి మారుస్తే ఇదేమైనా ఆట ఆడుకోవటానికి మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశారా? మీరు కూడా ఇదే ప్రజలు ఎన్నుకుంటే ఇన్ని ఇదే ప్రజలు ఎన్నుకుంటే మీరు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నారు. ఇదే ప్రజలకు బాధ చేస్తే పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నారు. మీరు కూడా పెయిడ్ ఆర్టిస్టుల చేత గెలుగు గెలవబడ్డారు. మీరు గుండె మీద చేసుకొని నేను నిజాయితీగా ఓట్లేసిన జనంతో గెలిచాను అని మీరు ఏ రోజైనా నిద్రపోయారా? మీ ఎమ్మెల్యేలైనా ఏ రోజైనా మాకు నిజాయితీగా ఓట్లేస్తే మేము గెలిచామని అన్నారా? వాళ్ళందరూ ఈవీఎంల ద్వారా గెలిచారని ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్కళ్ళు ఈవీఎంల ద్వారా గెలిచామని చెప్పుకుంటున్నారు. మరి వాళ్ళకు కూడా నిద్ర పట్టట్లే ఈరోజు. వాళ్ళు కూడా కాకపోతే ఏ ఎమ్మెల్యే అయినా ఒకళ్ళు ఇద్దరు మాట్లాడారు తప్ప వాస్తవంగా రాజధాని కదిలించే విషయంలో ఏ ఎమ్మెల్యే కూడా నోరు తెరిచి ఈ నుంచి మేము రాజధాని మారుస్తామని కూడా ఎవరు చెప్పాలి. అందుకంటే వాళ్ళకు కూడా మనసులో లేదు. కాకపోతే ఈ ఈ యొక్క పోరాటాన్ని నీరుగార్చడానికి పెయిడ్ ఆర్టిస్టులు అయినటువంటి జబర్దస్త్ రోజా, ఈ మేకప్ ఉండవల్లి శ్రీదేవి, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి ఇల్లు పెయిడ్ ఆర్టిస్టులు. ఎవరు? కరకట్ట కమల్ హాసన్. ఎందుకు గెలిపించారండి వీళ్ళని? ఇదే ఎస్సీ నియోజకవర్గం కాదా? ఒక సామాజిక వర్గం మీద బడి ఏడవటం ఏంటి? ఒక సామాజిక వర్గం లేస్తేనే గెలిచారా? ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, బీసీలు అన్ని కులాలలో ఓట్లేస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి సీఎం పీఠం మీద కూర్చున్నాడు. పాలకులు అంటే అందరికీ న్యాయం చేసే పాలన చేయాలా? ఏముంది మీ న్యాయం మీకు నచ్చినట్టు, మీకేదో అనిపించి మీ మనసుకు నచ్చినట్టు ఒక సైకో మాదిరి నువ్వు రాజకీయ పాలన చేస్తున్నావు. ఈరోజు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు, మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇరవై నాలుగు రోజుల నుంచి రైతు పోరాటం కొనసాగుతుంది. రైతుల్ని, రైతు కూలీల్ని, మహిళల్ని ముఖ్యంగా ఈ విధంగా రోడ్ల పాలు చేయటం రాష్ట్రానికి సుభిక్షం కాదు. ఆడదాని కంట నీరు పెట్టిస్తే మీరు ఎన్నో రోజులు పాలనలో కొనసాగలేరు. ఆల్రెడీ గతంలో ఎంతో మంది నేల కాలగర్భంలో కలిసిపోయారు. మీరు కూడా దయచేసి ఈ యొక్క రాజధానిని, ఈ యొక్క మార్పుని విరమించుకోవాలనేది సభాముఖంగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం.